సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నేడు తెలంగాణ కేబినెట్ భేటీ. అవతరణ దినోత్సవం, విభజన చట్టంలోని పెండింగ్ అంశాలు, ధాన్యం కొనుగోళ్లు, రుణమాఫీపై చర్చించే అవకాశం. ధాన్యం సేకరణపై కలెక్టర్లతో సీఎస్ శాంతకుమారి వీడియో కాన్ఫరెన్స్. ధాన్యాన్ని వెంటనే మిల్లులకు తరలించే చర్యలు చేపట్టాలని ఆదేశాలు. జూరాల ప్రాజెక్టుకు నీటిని విడుదల చేసిన కర్ణాటక ప్రభుత్వం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి విజ్ఞప్తితో నారాయణపూర్ డ్యాం నుంచి నీటి విడుదల. తెలంగాణలో యుద్ధం ఇంకా మిగిలే ఉందన్న మాజీ సీఎం కేసీఆర్, కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయని విమర్శ. హైదరాబాద్ మెట్రో రైలు వేళల్లో మార్పు. ఇక నుంచి అందుబాటులో రాత్రి పదకొండు గంటల నలభై ఐదు నిమిషాల వరకు చివరి రైలు. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ విఠల్కు సుప్రీంకోర్టులో ఊరట. విఠల్ ఎమ్మెల్సీ ఎన్నిక చెల్లదన్న హైకోర్టు తీర్పుపై స్టే విధించిన సుప్రీంకోర్టు. తెలంగాణలో వాహన రిజిస్ట్రేషన్లో టీఎస్ స్థానంలో టీజీ ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. ఎన్నికలతో టీఎస్ఆర్టీసీకి భారీగా ఆదాయం. పోలింగ్ రోజు ఇరవై నాలుగు పాయింట్ రెండు రెండు కోట్ల ఆదాయం సమకూరిందన్న అధికారులు. ఇవాళ టీఎస్ ఈఏపీ సెట్ ఫలితాల విడుదల. ఉదయం పదకొండు గంటలకు విడుదల చేయనున్నట్లు జేఎన్టీయూ అధికారుల ప్రకటన. సీఎం రేవంత్ రెడ్డిని కలిసిన తెలుగు చలనచిత్ర దర్శకులు ఈ నెల పంతొమ్మిదిన డైరెక్టర్స్ డే కార్యక్రమానికి రావాలంటూ ఆహ్వాన పత్రిక అందజేత. నేటితో ముగియనున్న సార్వత్రిక ఎన్నికల ఐదో దశ ప్రచారం. ఎనిమిది రాష్ట్రాల్లో నలభై తొమ్మిది స్థానాల్లో ఈ నెల ఇరవైన పోలింగ్. బెంగళూరు మహానగరంలో పెరుగుతున్న డెంగ్యూ కేసులు. హై అలర్ట్ ప్రకటించిన బృహత్ బెంగళూరు మహానగర పాలిక సంస్థ. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో సుప్రీంకోర్టులో ఛార్జ్షీట్ దాఖలు చేసిన ఈడీ. కేజ్రీవాల్ హవాలా ఆపరేటర్ల మధ్య చాటింగ్ను గుర్తించినట్లు పేర్కొన్న ఈడీ. వీసా రహిత పర్యటనల అనుమతిపై చర్చించేందుకు సిద్ధమవుతున్న భారత్ రష్యా ద్వైపాక్షిక ఒప్పందాల సాధ్యాసాధ్యాలపై జూన్లో తొలి విడత చర్చలు జరిగే అవకాశం. చార్ధామ్లో రీల్స్ చిత్రీకరణపై నిషేధం. భక్తుల కోరిక మేరకు నిర్ణయం తీసుకున్న ఉత్తరాఖండ్ ప్రభుత్వం. అంతర్జాతీయ విద్యార్థులకు బ్రిటన్ ఆంక్షలు. ప్రతిభగల విదేశీ విద్యార్థులనే అనుమతించాలని భావిస్తున్న ప్రధాని రిషి సునాక్. రష్యాకు సంబంధాలున్న నాలుగు మీడియా సంస్థలపై ఐరోపా సమాఖ్య నిషేధం. ఉక్రెయిన్పై రష్యా దాడికి ఈ సంస్థలు మద్దతుగా నిలుస్తున్నాయని ఈయూ ఆరోపణ. జూన్ ఇరవై తొమ్మిదిన ప్రారంభం కానున్న అమర్నాథ్ యాత్ర. ఆగస్టు పంతొమ్మిది వరకు మొత్తం యాభై రెండు రోజుల పాటు యాత్ర. T twenty World Cup warm up మ్యాచ్ల షెడ్యూల్ విడుదల. జూన్ ఒకటిన బంగ్లాదేశ్తో team India warm up match. చివరి మ్యాచ్లో ముంబైపై పద్దెనిమిది పరుగుల తేడాతో లక్నో విజయం. టోర్నీ నుంచి నిష్క్రమించిన ఇరు జట్లు.